హాయ్ హలో అండి, మీరు చూస్తున్నది Saraswathi Mukkirala YouTube channel. Welcome to Saraswathi Mukkirala YouTube channel అండి. ఈరోజు నేనైతే మార్చిన కారం ప్రిపేర్ చేసుకుంటున్నాను. వింటర్ సీజన్లో ఈవినింగ్ టైంలో వేడివేడి అన్నంలో మార్చిన కారం వేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఏ కర్రీస్ ఉన్నా కానీ అదే తినాలనిపిస్తుంది. నేను ఎలా ప్రిపేర్ చేస్తున్నానో ఒకసారి చూద్దాం రండి. మార్చిన కారానికి కావలసిన పదార్థాలు ఏంటంటే తొడిమెలు తీసిన ఎండుమిర్చి అండి, కొంచెం సాల్ట్, కొన్ని మెంతులు, కొన్ని ధనియాలు, కొంచెం పసుపు, నెక్స్ట్ కరివేపాకు అండి. ఓకే అండి, మార్చిన కారం ప్రిపరేషన్లోకి అయితే వచ్చేద్దాం. మనం స్టవ్ మీద స్టవ్ వెలిగించుకొని గిన్నె పెట్టుకొని గిన్నె హీట్ ఎక్కాక కొన్ని ధనియాలు అయితే వేసుకుందాం. లైట్గా వేయించుకుందాం. ఒక 2 నిమిషాల పాటు ధనియాలు వేయించుకోవాలి. ధనియాలు అయితే వేగిపోయాయండి, చూడండి. నెక్స్ట్ అదే గిన్నెలో కొన్ని మెంతులు, కొన్ని మిరియాలు అయితే వేసుకొని వేయించుకుందాము. మిరియాలు అయితే ఎక్కువగా వేయట్లేదండి, ఘాటుగా ఉంటే మా పిల్లలు మరీ ఘాటుగా ఉంటే అయితే తినరు. మెంతులు వేగిపోయాయండి. మళ్ళీ అదే గిన్నెలో కొన్ని అయితే ఎండుమిర్చి వేసుకుంటున్నాను. కొంచెం ఆయిల్ కూడా వేసుకొని వేయించుకుంటున్నానండి. ఇలా ఒక 2-3 నిమిషాల పాటు ఇలా వేయించుకోవాలి, కొంచెం దూరగా. మరీ బ్లాక్గా అయ్యేటట్టు వేయించుకుంటే కారం అయితే బ్లాక్గా ఉంటుందండి. ఇప్పుడు నేను వేయించే మిరపకాయలు కొంచెం బ్లాక్ ఉన్నాయి, రెడ్గా. కరివేపాకు కూడా ఇందులోనే వేసి వేయిస్తున్నానండి. చూడండి, మంచిగా వేగిపోయాయి నూనెలో మిరపకాయలు, కరివేపాకు అయితే. స్మెల్ మాత్రం సూపర్ వస్తుంది. ముందుగా మనం వేయించుకున్న మెంతులు, ధనియాలు, మిరియాలు అయితే మిక్సీ జార్లో వేసి మిక్సీ పట్టేసుకుందాం.
ఇప్పుడు వేయించుకున్న మిర్చిని అయితే మిక్సీ జార్లో వేసి మిక్సీ పట్టేద్దాం. ఇందులోనే పసుపు వేసుకుంటున్నాను. నెక్స్ట్ సాల్ట్ వేసుకుంటున్నాను. చూడండి, ఇలా కచ్చాబచ్చాగా మిక్సీ చేసుకున్నాను. నెక్స్ట్ ఇందులో మనం ముందుగా మిక్సీ పట్టిన మిశ్రమాన్ని వేసుకుందాం. ఇప్పుడు మళ్ళీ మిక్స్ చేద్దాం. ఫైనల్గా అయితే మార్చిన కారం పొడి అయితే రెడీ అయిపోయింది. గిన్నెలోకి సర్వ్ చేసుకొని టేస్ట్ చేసి వేడివేడి అన్నంలో తినేయడమే. పర్ఫెక్ట్గా ఉందండి, చాలా టేస్టీగా ఉంది. మీరు కూడా ఇలాగే ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, thank you for watching.